హాయ్ అండి, నమస్తే. ఈరోజు మినప్పప్పుతో చిట్టొడియాలు కూర కోసం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుందండి. ఈ వేసవికాలంలో కనుక పట్టుకున్నట్లయితే మనకు వర్షాకాలం ఇంకా మిగిలిన రోజుల్లో కూరగాయలు లేనప్పుడు ఇవి మనకు కూర కోసం చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి చాలా బాగుంటుంది. ముందు రోజు నైటే పప్పు నానబెట్టుకుని ఉదయాన్నే ఈ ప్రాసెస్ అంతా మనం పొద్దున్నే చేసుకుంటున్నాం కాబట్టి శుభ్రంగా కడిగేసి ఉంచాను. దీన్ని గ్రైండర్లో వేసి రుబ్బేసుకుందాం. పిండి మెత్తగా నలిగింది కదా, ఇప్పుడు దీనిలో సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం. ఇలా గ్రైండర్లోనే వేసి ఆన్ చేసుకున్నట్లయితే పిండి అంతా చక్కగా కలుస్తుంది. ఇలా రుబ్బుకున్న పిండి అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఏదైనా ఒక కవర్ తీసుకొని కవర్లో వేసుకోవాలి. కవర్ చివర హోల్ లాగా చిన్నగా కట్ చేసుకోవాలి. చూసారా, పిండి డ్రాప్స్ డ్రాప్స్గా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీన్ని వడియాలు పెట్టుకోవాలి. ఇలా మనం ఒక కవర్ మీద చిన్న చిన్నగా వడియాలు పెట్టుకోవాలి. ఇవి కూరకు చాలా బాగుంటాయి. చిట్టి వడియాలు అంటారు కదా, అవి కూరకే కాదండి, నార్మల్గా కూడా మనం చారుల్లో పప్పుల్లో వేయించుకుని సైడ్ డిష్గా నంచుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా మొత్తం అన్నీ పెట్టేసుకోవాలి. చేత్తో కంటే మనం ఇలా కవర్తో పెట్టుకుంటే చాలా స్పీడ్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ సమయం కూడా పట్టదు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. మొత్తం అన్నీ ఈ విధంగా పట్టుకోవాలి. చిట్టొడియాలని ఇలా పెట్టుకున్నట్లయితే కనుక ఇవి ఒక్క రోజులోనే ఎండిపోతాయండి. సాయంకాలానికి ఈ చిట్టొడియాలు చూసారా ఎలా వచ్చేస్తున్నాయో, వాటికవే వచ్చేస్తున్నాయి ఎండిపోయి. చిన్న చిన్నగా పట్టాం కదా, దాని గురించి చక్కగా వచ్చేస్తున్నాయి ఇవి. ఇలా అన్నీ వలిచేసుకుని ఇంకొక రోజు ఎండలో పెట్టేసుకున్నామంటే కూరకు చిట్టుడియాలు రెడీ అయిపోయినట్లే. ఒక రోజులోనే ఈ చిట్టుడియాలు చూసారు చక్కగా ఎండిపోయాయి. వీటితో కూర ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, చిట్టు వడియాలను వేసి వేయించుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, వీటిని తీసేసుకుందాం గిన్నెలోకి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాం. వీటిని చక్కగా వేయించుకుందాం.
దీనిలో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చక్కగా వేగాయి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగింది. ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. మూత తీసి చూద్దాం. ములక్కాళ్ళు మగ్గాయి. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపోయిన నీళ్ళు పోసుకుందాం. ములక్కాడ ఉడకాలి కదా, ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఒక 5-10 నిమిషాలు ఉడికిద్దాం. 5 నిమిషాలకు ములక్కాడ చక్కగా ఉడికింది. ఇప్పుడు దీనిలో ఫ్రై చేసిన వడియాలను వేసేద్దాం. ఒకసారి కలుపుకుందాం. కూర దగ్గరకైతే కనుక ఈ వడియాలు ఉడికిపోతాయి. కూర దగ్గరకు వచ్చేసింది. చూసారా జీడిపప్పులో ఎలా ఉందో. అంతే అండి, స్టవ్ ఆపేద్దాం. అంతే అండి, వడియాల కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.